నమస్కారం, J seven news కి స్వాగతం. శ్రీ రాంచందర్ రావు, బిజెపి రాష్ట్ర అధ్యక్షులు వారికీ నివాసంలో తెలంగాణ ఇంటర్నెట్ సర్వీస్ ప్రొవైడర్స్ అసోసియేషన్ ప్రతినిధులు చిన్న స్థాయి కేబుల్ ఆపరేటర్లు ఎదుర్కొంటున్న తీవ్ర ఇబ్బందులను వారు వివరించారు.
ఈరోజు నగరంలో కేబుల్ ఆపరేటర్స్ ప్రభుత్వం యొక్క వైఖరితోని చాలా నష్టపడుతున్న నష్టపోయారు, కష్టాల్లో ఉన్నారు. రామంతపూర్లో కృష్ణాష్టమి నాడు జరిగినటువంటి ఒక దుర్ఘటనతో సడన్గా ప్రభుత్వము కేబుల్స్ని కట్ చేయటము, కేబుల్స్ని వాళ్ళు కేబుల్ ఆపరేటర్స్ని వాళ్ళు బాధ పెట్టడము, వాళ్ళని దాదాపు ఈరోజు వాళ్ళకు ఉపాధి కలిగించకుండా ఒక పరిస్థితి క్రియేట్ చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా కూడా దాదాపు లక్ష యాభై వేల మంది కేబుల్ ఆపరేటర్లు ఉంటారు. మళ్ళీ వాళ్ళ కింద పనిచేసేటటువంటి సిబ్బంది. కానీ ఇది ఒక చిన్నపాటి ఇండస్ట్రీ. దీంట్లో ఒక ఐదు నుంచి పది లక్షల మంది దీని మీద బతికే ఒక కుటుంబాలు ఉన్నాయి. కాబట్టి ప్రభుత్వము ఈ కఠిన నిర్ణయం తీసుకునే బదులు వీళ్ళందరినీ ఆదుకునాల్సిన అవసరం ఉన్నది. మీరు వారికి ప్రత్యామ్నాయమైనటువంటి ఒక ఈ కేబుల్ ఆపరేటర్స్కు వాళ్ళ సర్వీసెస్ వినియోగుల దాకా పోవడానికి ఒక మీరు క్రియేట్ చేయాల్సిన అవసరం ఉన్నది. కర్ణాటకలో నాకు తెలిసినంతవరకు అక్కడ ఆప్టిక్ ఫైబర్ సంబంధించినటువంటి ఒక కనెక్షన్స్ కేబుల్ ఆపరేటర్స్కి ఇచ్చి వాళ్ళ దగ్గర రెంట్స్ కలెక్ట్ చేసి వాళ్లకు వాళ్ళకు చాలా హెల్ప్ చేస్తూ ఉన్నారు. అదే పరిస్థితిలో ఇక్కడ తయారై ప్రభుత్వమే తన ఒక టీ హబ్తోనో ఇంకేతోనో ఈ ఆప్టిక్ ఫైబర్ని తీసి అటువంటి ఒక ఫెసిలిటీ ఆపరేటర్స్ కలిగిస్తే డెఫినెట్గా కేబుల్ ఆపరేటర్స్కు కొద్దిగా కొద్ది గొప్ప వాళ్ళకు లాభం అవుతుంది. కానీ ఇప్పుడు అసలే నష్టాలు ఉన్నారు కేబుల్ ఆపరేటర్స్, మరి దీంతో పాటు ఇంకా వాళ్ళు ఇంకా నష్టాలు వెళ్ళిపోతున్నారు, ఉపాధి కోల్పోతారు. లక్షల మంది బతికేటటువంటి యొక్క ఈ కేబుల్ ఆపరేటర్స్ని ప్రభుత్వం ఆదుకోవాలి. ప్రభుత్వ నిర్ణయము ఇది అనాలోచిత నిర్ణయము. వాళ్లకు ప్రత్యామ్నాయం చూసి చూపెట్టిన తర్వాత ఇటువంటి చర్య తీసుకుంటే బాగుంటుందని చెప్పేసి నేను భావిస్తున్నాను. మరి రేపు జరగబోయేటటువంటి యొక్క ఇందిరా పార్క్ దగ్గర ధర్నాలో భారతీయ జనతా పార్టీ కూడా తప్పకుండా వాళ్ళకి సపోర్ట్ చేస్తుంది. కేబుల్ ఆపరేటర్స్ని ఆదుకోవాల్సిన బాధ్యత కూడా రాష్ట్ర ప్రభుత్వం అని చెప్పేసి నేను భావిస్తూ ఉన్నాను.